జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi News TV, the voice of voices. Mogullapalli Upender, Mogullapalli Yuvasena. ఈ పేరు కష్టాల్లో ఉన్న వారికి ఆపన్న హస్తం. మొగులపల్లి యువసేన ఉపేందర్ గారి ఆధ్వర్యంలో 216వ ఉచిత వివాహం చిరంజీవి సౌభాగ్యవతి మమతతో చిరంజీవి సురేంద్ర గారులకు ఉచిత వివాహాన్ని డిసెంబర్ 26 గురువారం రోజు పూర్తిగా హిందూ సాంప్రదాయం ప్రకారం వైభవంగా నిర్వహించారు.
స్వామి, ఈరోజు మార్గశిర మాసం ఏకాదశి రోజు స్వాతి నక్షత్ర పర్వదినంన సురేందర్ మమత వాళ్ళ వివాహం అత్యంత వైభవపేతంగా హిందూ సాంప్రదాయ ప్రకారం అన్ని వస్తువులతోటి మంచి ఘనంగా వివాహం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కోటగిరి సుధాకర్ మరియు ఉదయలక్ష్మి గారు మరియు సచిన్ సంధ్య దంపతులు వారి పూర్తి సహకారంతో వివాహం చేయడం జరిగింది. ఈ దంపతులు అన్యోన్యంగా అష్టైశ్వర్య భోగభాగ్య సుఖ సంతోషంతో విధారులతో మంచి దాంపత్య జీవితాన్ని కలగాలని చెప్పి మనసా వాచా కోరుకుంటున్నాము. ఇలాంటి వివాహాలు మాకు 15 రోజుల ముందు తెలిసేటట్టయితే వారికి పూర్తి బాధ్యత వహించి హిందూ సాంప్రదాయ ప్రకారం చేయడం జరుగుతుంది. ఇది 216వ వివాహము. మొన్న 22 తారీఖు నాడు 215వ వివాహం జరిగింది. వీళ్ళు అనుకోకుండా మన సుధాకర్ గారు అన్న మా పెళ్లి చేయాలంటే ఆలోచించకుండా ఈ దివ్యమైన ముహూర్తానికి వారి దాంపత్య జీవితానికి మనం పెళ్లి చేయాలని చెప్పి ఉద్దేశంతో సంకల్పించి ఈ కార్యక్రమాన్ని మనం చేయడం జరిగింది. ఈ దంపతులకు మంచి ఆశీస్సులు అందజేస్తూ వేద బ్రహ్మణుడైన కాలభైరవ ఉపాసకులు కాలభైరవ స్వామి వివాహం జరిపించడం జరిగింది. వీళ్లకు హాలు, పందిరి, కుర్చీలు, 2 బంగారు పుస్తే మట్టెలు మరియు అన్ని విధాల స్టీల్ సామాను, బట్టలతో సహా ఇచ్చి ఘనంగా వివాహం చేయడం జరిగింది. ఈ దంపతులు మంచిగా ఉండాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష సేవేంద్రియే ఆయుష్ సేవేంద్రియే ప్రతిష్టతి.